Hyderabad సిటీలో ఫేమస్ అయిన తాజ్ బంజారా హోటల్కు GHMC అధికారులు షాక్ ఇచ్చారు. గత రెండేళ్లుగా హోటల్ నిర్వాహకులు GHMCకి పన్ను బకాయిలు చెల్లించట్లేదు. దీనిపై పలుమార్లు నోటీసులు ఇచ్చిన హోటల్ మేనేజ్మెంట్ నుంచి ఎలాంటి స్పందన రాలేదు. దీంతో తాజ్ బంజారా హోటల్ను అధికారులు సీజ్ చేశారు. మొత్తం 1,47,00,000 ట్యాక్స్ పెండింగ్లో ఉందని పన్ను చెల్లించాలని GHMC అధికారులు 5 సార్లు నోటీసులు ఇచ్చినా హోటల్ యాజమాన్యం స్పందించకపోవడంతో ఈ నిర్ణయం తీసుకున్నారు. హైదరాబాద్ సిటీలో ఫేమస్ అయిన నిత్యం బిజీ బిజీగా ఉండే తాజ్ బంజారా హోటల్ కు సెలబ్రిటీలు ఎక్కువగా వస్తుంటారు. క్రికెటర్లు సైతం ఈ హోటల్లో బస చేసిన సందర్భాలు ఉన్నాయి. అలాగే దేశంలోని కీలక రాజకీయ నేతలు హైదరాబాద్ వచ్చినప్పుడు ఇక్కడే స్టే చేస్తారు. అలాంటి హోటల్ సీజ్ కావడం చర్చనీయాంశంగా మారింది. కాగా సీజ్ వెంటనే నిలిపివేయాలని, పన్ను బకాయి ఆర్టీజీఎస్ ద్వారా చెల్లిస్తామని GHMC అధికారులను హోటల్ మేనేజ్మెంట్ కోరగా అధికారులు అందుకు నిరాకరించినట్లు తెలుస్తుంది. పన్ను బకాయి చెల్లించిన తర్వాతే సీజ్ను తొలగిస్తామని అధికారులు స్పష్టం చేశారు.